ఎన్ని మనల్ని ఎలా కరిచివేస్తాయంటే ఇంద్రియ లౌల్యం యవ్వనంలోనే కలుగుతుందండి. ఈ లౌల్య బుద్ధి ఈ సమయంలో ప్రారంభం అవుతుందండి. అప్పుడు ఇంద్రియాలను తిప్పడానికి జ్ఞానం ఉపయోగించుకోవాలండి. అలా ఎవడు ఉపయోగించాడో వాడు నాశనం అయిపోకుండా మంచిగా ఉంటాడండి. అది ఉపయోగించకపోతే నాశనం అయిపోతాడు, భయంకరమైన స్థితికి వెళ్ళిపోతాడండి. అందుకే యవ్వనమునందు ఆ ఇంద్రియ లౌల్యం ఇచ్చే స్థితి ప్రారంభం అవుతుంది. ఇప్పుడు అజామిళుడికి నిలబెట్టుకోగలడా, అది పరీక్ష అనడబ్బా. భాగవతం అందరూ వినవచ్చండి, కానీ యవ్వనంలో ఉన్నవాడు విన్నట్లయితే వాడి జీవితం సార్థకత చేసుకోగలడు. అందుకని అజామిళుడు యవ్వనం యవ్వనంలో ఉన్నాడని అజామిళుడు పదే పదే చెప్పడానికి అంత వర్ణన చేశాడండి అజామిళుడు. ఇప్పుడు ఇంద్రియం కామ ప్రకోపాలు ప్ర పొందుతుందండి. ఒంటి నిండా ఓపిక ఉంటుంది. ఒక ఏ ఒక్క ఇంద్రియం అయినా సరే తన లౌల్యం చేత తాను నిలబడిపోయిన మెట్టుపై నుంచి కిందకు తోసి పారేయగలదు ఏ ఇంద్రియం అయినా సరే. మీకు మీ కుటుంబం బాగుండాలి మీరు అనుకుంటారు. మీరు అజామిళుడు చదివిన వారైతే మన పిల్లలు ఎంత జాగ్రత్తగా బోధ చేయాలో, ఎంత పరిశీలన చేసుకుంటూ ఉండాలో తెలుసుకుంటాం అనమాట. ఎందుకంటే ఈ అజామిళుడి కథ అలా ఉంటుందన్నమాట. యవ్వనం వచ్చేసరికి ఏంటంటే అప్పుడు తండ్రికి కూడా ఓపిక తగ్గుతుంది, బిడ్డకేమో ఓపిక పెరుగుతుందండి. అక్కడ మనకి అది అక్కడ అన్నమాట. అవసరమైతే వాడి తండ్రితో తెగతంపులు చేసుకోగల ఓపిక, సత్తా. ఎందుకంటే ఇంద్రియాల్లో ఓపిక ఉంటుంది, శరీరం ఓపికగా ఉంటుంది, ఇంద్రియాలన్నీ బలిష్టంగా ఉంటాయి. ఇంకెందుకంటే తండ్రికి ఓపిక మటుకు పోతుందండి. ఇక తండ్రికి బతుకు అక్కడితో అయిపోయినట్టేనండి. ఇంకా తండ్రి అక్కడ ఉండలేడండి. ఇంక తండ్రి ఓపిక అంతా తగ్గిపోతుంది. ఇంకా తండ్రి ఏం చేయలేడండి. అందుకనే కొడుక్కి ఒక వయసు వచ్చాక తండ్రి స్నేహితుడిలాగా మాట్లాడాలంటండి. ఎందుకంటే ఆ టైంలో ఆ కొడుకులు వినరండి. ఎందుకంటే వాళ్ళు మంచి బలంగా పుష్టిగా ఉంటారు, వీళ్ళకేమో ఓపిక చచ్చిపోయి ఉంటారు వీళ్ళు. అందుకే వాడికి ధర్మం చెప్పుకోవాలని ఏర్పాటు ముందే చేసుకుంటూ ఉండాలండి. కొడుకుతో మెల్లగా మనకి చిన్నగా ఉన్నప్పుడే యవ్వనం వచ్చే లోపలే మెల్లమెల్లగా చెప్పుకుంటూ ఉండాలటండి తండ్రి కొడుకులైనా ఎవరైనా ఇంట్లో. ఇప్పుడు ఆ ఐదు ఇంద్రియాలు ఈశ్వరుడు సేవించవచ్చు, కానీ కళ్ళు చూడటం అనేది పని. ఆ ఐదు ఇంద్రియాలతో మనం ఏంటంటే మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. ఇప్పుడు కళ్ళు చూడడానికి రోజు ఒక దేవాలయానికి వెళ్ళి ఒక దేవతామూర్తిని చూస్తూ ఉండొచ్చు, ఒక కీర్తన మంచి కీర్తనలు వింటూ ఉండొచ్చు చెవితో, ఈశ్వర నిర్మాణ్యాల్ని వాసన చూస్తూ ఉండొచ్చు. అలా చేస్తే ధన్యులం అయిపోతూ ఉంటామండి. ప్రతి ఇంద్రియం లౌల్యానికి లౌల్యానికి వెళ్ళదండి. అప్పుడు ఇప్పుడు ఇంద్రియ లౌల్యం ఎలా ఉంటుందో మనకందరికీ తెలుసు. ఇప్పుడు అజామిళుడు దృష్టాంతం వా వ్యాసులు వారు భలే చూపించారండి ఇందులో. ఆయన ఒక తండ్రి గారు ఒకరోజు పిలిచి రేపటి రోజు కోసం దళ దళములు దర్భలు పువ్వులు తీసుకురావాల్సింది అని చెప్పారు. ఇలా చెప్పడంలో తండ్రికి ఎంత మాత్రం దోషం లేదు కదండి. చెప్పాడు తండ్రి. తండ్రి చెప్పిన మాట ప్రకారం తన పూలు పండ్లు సేకరిద్దాం, అదే దర్భలు దళాలు అన్నీ సేకరిద్దామని అజామిళుడు కూడా అడవికి వెళ్ళాడు. వెళ్ళి పూలు కోసాడు, సమిధులు కోసాడు, ఆచార్యులు చెప్పిన మాటలని స్మరణలోకి తెచ్చుకుంటూ వేదమంత్రాలని జ్ఞాపకం చేసుకుంటూ చక్కగా పాడుకుంటూ చేసుకుంటూ అన్నీ చేసుకుంటున్నాడు. వీటిని విచారించి సంతోషంగా ఇటువైపు వచ్చేస్తున్నాడు. అంతలో అతనికి ఒక పొదలోంచి ఏదో ధ్వని వినపడిందండి. ఏదో ఆనంద పార్వశ్యంతో అర్థం లేకుండా చేస్తున్న గుటకలతో కూడిన ధ్వని వినపడిందండి. దాని ముందు చెవి గ్రహించింది.
ముందు ఇంద్రియం ఏంటంటే చెవి గ్రహించింది ఆ శబ్దాల్ని. కంటికి నయనము అని పేరు కదండి, అన్ని అవయవాలు తిప్పటానికి ప్రధానంగా ఉంటుంది అది. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు కదా. ఇలా ధ్వని వినపడింది, అది వినవలసిన ధ్వని కాదు అని ఆయన అజామిలో అజా వెళ్ళిపోయి ఉంటే బాగుండేదేమో, వేరుగా ఉండేదేమో. కానీ ఆ ధ్వని ఎటు వినబడిందో అటు కన్ను తిరిగిందండి, పొదవైపు చూశాడండి. ఆ ధ్వని వినిపించేసరికి వెంటనే కళ్ళు అటు తిరిగిపోయాయండి. ఏంటి ఆ ధ్వని అనేది చూసారా? ఇంద్రియం ఒకటి వినంగానే ఇంకోటి ఎట్లా వెళ్ళిపోయిందో. అక్కడ ఏమైంది, ఆ ఇంద్రియం కళ్ళు ఏం చూస్తున్నాయంటే కళ్ళు కుండలు తెచ్చుకుని అక్కడ పెట్టుకుని చాలా హీనమైన జన్మ పొందిన ఒక స్త్రీ ఆ కళ్ళు తను సేవిస్తూ సేవించి శారీరకమైన తుచ్చమైన కామమునందు విశేషమైన ప్రవేశముతో అనురక్తి ఆ ప్ర ప్రవేశంతో అనురక్తి ఒక స్త్రీ కళ్ళు సేవించి వేరొక పురుషుతో శృంగార క్రీడ యందు విశేషంగా అభినివేశం అతని అతని వాడి యందు ఆనందంగా పునః పునః రతిక్రీడ జరుగుతోందండి. అజామిళుడు చెవితో విన్న శబ్దాన్ని అనుసరించి కంటిని తిప్పాడు. ఆ సన్నివేశాన్ని చూశాడు. ఇప్పుడు ఏమైంది, దీంతో మనం జాగ్రత్తగా గమనించాలండి. ఇక్కడ శుకుడు అనుకోండి వెళ్ళిపోయాడు. అదే కదా మనం ముందు భాగవతంలో కూడా చెప్పుకున్నాం. ఫస్ట్ మొట్టమొదటి భాగవతంలో చెప్పినప్పుడు ఇదే పరీక్ష శుకుడికి వచ్చింది. శుకుడికి అప్సరసలు దిగంబరగా లేచి నమస్కారం చేస్తే అసలు శుకుడు వాళ్ళ వంక చూడకుండా కూడా బ్రహ్మ ఆయన వెళ్ళిపోయాడు. అందుకని ఆయన భాగవతం చెప్పాడు. కానీ అజామిళుడు ఇక్కడ మన శుకుడు అలా చూ వెళ్ళిపోయి ఉంటే శుకుడు అయిపోయాడు. కానీ ఇక్కడ అలా కాదుగా, ఇంద్రియాలకు లోలు పడిపోయాడు, ఇక్కడ పడిపోయాడు. ఇంత వేదం నేర్చుకున్నాడు, ఇంత చదువుకున్నాడు, ఇంత ఏం చేశాడు, ఇంత ధర్మభయమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు, అంతా చేశాడు. ఆ దృశ్యం చూసి నిలబడిపోయాడు. ఇప్పుడు ఆయన మనసు ఆక్రమించింది, కర్మేంద్రియాలు సంగతులు నిలబెట్టేశాయి. చూస్తున్న సన్నివేశం మనసులో ముద్ర పడిపోతుంది. ముద్ర పట్టడం ప్రా చెప్పాం కదండి, మనసు మన కన్ను ఏది చూస్తే ముద్ర అది పడిపోతుంది. అందుకనే కన్ను వెళ్ళిన చోటకల్లా మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటకల్లా మనిషి వెళ్ళకూడదు అనే కోరి రాశాడు. అందుకేనండి ముందు ముందు కన్ను వెళుతుంది, ఆ తర్వాత మనసు వెళ్తుంది, మనసు వెళ్ళిన తర్వాత మనిషి వెళ్తాడు. అదేనండి తేడా ఇక్కడ. అలా నిలబడి అంత తమేకంతో అదే సన్నివేశాన్ని వీక్షిస్తూ ఉన్నాడండి. అనగా ఇప్పుడు ఇంద్రియ లౌల్యం గెలవడం ప్రారంభించింది. ఇన్నాళ్ళు వశంలో ఉంచుకున్న ఒక్క క్షణం ఇంతటి అజామిలుల్ని పడగొట్టేసిందండి. వాడిద్దరూ వెళ్ళిపోయారు, తాను వెళ్ళిపోయాడండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళాడు. సరే దర్భలు తీసేసి తండ్రికి ఇచ్చారు. అసుర సంధ్య వేళ సంధ్యావందనం చేసుకోవడానికి కూర్చున్నాడు, మంత్ర చెప్తున్నాడు, అగ్ని అర్జన చేస్తున్నాడు, గాయత్రి చేస్తున్నాడు. కానీ మనసులో కనబడుతున్నది ప్రాత ప్రార్థనా శ్లోకమైన గాయత్రి కాదండి. పొదల మాటను తన కన్ను చే కన్ను ఏదైతే నిలబడి చూసిందో దా అది కనిపిస్తోందండి. ఇంద్రియ లౌల్యం పొందేసింది. ఇంట ధర్మ పత్ని అయిన సుగుణరాశి అయిన సౌందర్యవతి అయిన భార్య ఉందండి. కానీ ఆయన కోరిక వేరొక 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 కుల స్త్రీ ఎందు ప్రవేశించేసిందండి. ఆచార్య వాక్కులు వేదవాక్కులు అన్నింటినీ జ్ఞానం తెచ్చుకున్నాడు. దీన్ని అధిగమించే ప్రయత్నం చేశాడా? చేయలేదు. కానీ అతను చూసిన సన్నివేశాలు వీటన్నిటిని తొలి తోసేసింది పక్కకి. ఒకనాటి రాత్రి ఇక భార్యని తల్లిదండ్రిని తెలియకుండా ఆ హీన కుల జనజాతి స్త్రీకి దగ్గర చేరుకున్నాడండి.
ఇతను నీవు కూడా కళ్ళు సేవించు అందండి. అప్పుడు రసేంద్రియం పాడైపోయింది, మొదలుపెట్టింది. ఇక ఆ కళ్ళు సేవించటం, ఇక ఆ అమ్మాయితో రసక్రీడాటం, సంగమం చేయటం, ఇక ఇక అల్లరంతా మొదలైంది. ఇక మొత్తం అన్నీ భ్రష్టుడైపోయాడు. రాత్రి పగళ్ళు ఇంక అక్కడే ఉండిపోవడం ప్రారంభించాడు. ఒకనాడు తండ్రి కబురు చేశాడు, రాలేదు. అక్కడికి తండ్రి వెళ్ళలేడు, ఆక వెళ్ళలేడు. ఆఖరికి ఒకరోజు బలవంతంగా పిలిచాడు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఎదిరించాడు, భార్యను విడిచిపెట్టేశారు. తల్లిదండ్రులు వృద్ధులైపోయారు. వారి ధనం అంతా తీసేసుకున్నాడు, ధనమంతా తీసేసుకున్నాడు, తల్లిదండ్రులకు దోచేసుకున్నాడు. దోచుకుని తీసుకువెళ్ళి ఆ స్త్రీకి పెట్టాడు. ఆఖరికి తన యజ్ఞోపవీతాన్ని కూడా విడిచిపెట్టేశాడు, సిక్కి విడిచిపెట్టేశాడు, వేదాన్ని విడిచిపెట్టేశాడు. ఆహ్యా చూడండి ఎట్లా పడిపోయాడో చూడండి. మొత్తం కులస్త్రీ యందు మొత్తం తొమ్మిది కూడా బిడ్డల్ని కన్నాడండి. అంటే ఎంత వయసు అయిపోయిందో చూడండి. కాలం ఎవరి కోసం ఆగదు కదండి, కాలం జారిపోతుంది. సూర్యాస్త సూర్య సూర్యోదయ సూర్యాస్తమానాల్లో మన ఈశ్వరుడు మన ఆయుద్ధాన్ని ఎంత గ్రహించేస్తూ ఉంటాడని. ఎంతసేపు అండి కాలం గడవటానికి? కాలం చిట్ట చివరికి నేను అనుకున్న ఈ శరీరం కూడా ఉండదు కదండి. కానీ అలా తొమ్మిది మంది పిల్లలు వచ్చేసారండి. మనం సంపాదించిందైనా ఉంటే మన పాప పుణ్యమే మన వెంట వస్తుందండి. ఇంకెవ్వరు ఏది ఎవ్వరూ రారండి మన వెంట. అతను చేసిన ఒక ఇది ఈ విధంగా మా అజామిళుడు తండ్రిని విడిచిపెట్టేశారు, భార్యను విడిచిపెట్టేశారు. వాళ్ళందరూ ఏమంటే వేరొక ఇక తండ్రి వాళ్ళు వెళ్ళిపోయారు, అడవులకు వెళ్ళిపోయారు, భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక ఉన్న ఐశ్వర్యం అంతా అతను లుప్తం చేసేసాడు మొత్తం. ఇక కళ్ళు తాగటం మొదలుపెట్టాడు, మాంసం తినటం మొదలుపెట్టాడు, ఆచార వ్యవహారాలు వదిలిపెట్టేశాడు. అందరూ వీడిని ధూర్తుడని అసహించుకున్నాడు. తినటానికి తిండి లేక ఈ తండ్రులు వీధులు పాలైపోయి వాళ్ళు వెళ్ళిపోతే భార్య కూడా వెళ్ళిపోయింది. ఆ ఆదాయం అంతా ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎంతసేపు అండి ఆదాయం కూడా అయిపోవటానికి. కాలో బలవాన్ అన్నారు కదండి. ఈయన ద్రోహ ద్రోహ కార్యాలన్నీ ఆచరించేశాడు. అతడు చేసిన ఇంత దాంట్లో అతను చేసిన ఒకే మంచి మనిషి మంచి పని ఏంటి అంటే అతను కడుపు పుట్టిన ఆఖరి బిడ్డడికి నారాయణ అని పేరు పెట్టాడండి. వాడు ఆఖరి పిల్లవాడు అవటం వలన వాడి మీద మమకారం ఉండిపోయిందండి. వాడిని ఎప్పుడు నారాయణ నారాయణ అని తలుచుకుంటూ పిలుస్తూ ఉండేవాడంటండి. ఆవిడ పిల్లల పోషణార్థం డబ్బు సంపాదించుకుంటూ కూడా రమ్మనేది. అందుకని ఆయన ఏమో ఎప్పుడు దొంగతనాలు చేయటం అవి కూడా మొదలు పెట్టేశాడు. ఇంక డబ్బు అయిపోయేసరికి ఏముందండి దొంగతనాలు చేయటం, ప్రావీణ్యం వచ్చేసింది దొంగతనాల్లో. ఏం విచిత్రమో చూడండి, ఎంత వేదం చదువుకున్నాడు, ఎంత ఇదైపోయాడో చూడండి. ఎప్పుడు సత్యమే మాట్లాడేవాడు, నై నిత్య నైనిత్య తిథులు ఎప్పుడు పాటించేవాడు. అలాంటి వాడు ఒక్క ఒక్కసారి ఇంద్రియ లౌల్యుడైపోతే ఎలా అయిపోయిందో చూడండి. ఎంత మంత్రసిద్ధుల్ని పొందాడు. అలాంటి అజామిళుడు ఇవాళ దొంగ అయిపోయాడండి. ఇంత పతనం ఎక్కడి నుంచి వచ్చేసిందంటే ఆ ఇంద్రియ లౌల్యం వల్ల వచ్చేసింది. మనిషిని మనిషిగా బ్రతకడం, ఈశ్వరుని చేరుకోవటం, ఇంద్రియాలను గెలవటం ఎంత కష్టమో చూడండి. అందుకే అందరినీ గెలవచ్చు కానీ అంతే ప్రహ్లాదుడు ఎప్పుడో తర్వాత ఘట్టంలో వస్తుంది మనకి. ప్రహ్లాదు అందరినీ గెలవచ్చు కానీ తండ్రి నీ ఇంద్రియాలని ముందు నువ్వు గెలువు, తర్వాత అందరినీ బయట వాళ్ళని గెలుద్దు కానీ అన్నట్టు. అందుకంటే ముందు ఇంద్రియాలను గెలవటం చాలా కష్టం అంటే అండి. ఇంద్రియాన్ని తొక్కి పెంచినట్టే అవి అవకాశం వచ్చినప్పుడు కాటు వేయడానికి మనిషిని మనిషిని పతనం చేయడానికి చూస్తాయండి. నిన్న మనం చెప్పుకున్నాం కదా, అని బలవంతంగా తొక్కి పుచ్చి ఉంచామనుకోండి వాటి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాయట. అందుకనే కదా మనం నిన్న మనదే చెప్పుకున్నాం, తొక్కి పుచ్చి ఉంచకూడదు, అందుకనే ధర్మబద్ధమైన భోగాన్ని మనం అనుభవించవచ్చు అని నిన్న శాస్త్రం మనకు అందుకనే కదా చెప్పింది. శాస్త్రం ఇక్కడ అందుకనే మనకు కూడా చెప్పింది, నువ్వు బాబు ఇలా అందరికీ ఇంద్రియాలు అనేది ప్రతి వాళ్ళకి యవ్వనంలో ఇలాగే ఉంటుంది, అందుకనే శాస్త్రబద్ధమైన శుభ్రంగా చక్కగా ఒక ధర్మపత్నిని స్వీకరించు, మన కామం దాని మీద ఉంచుకోవచ్చు, అది ఏ దోషం ఉండదు, అది ధర్మబద్ధమైన అనుభవించవచ్చు, ధర్మబద్ధంగా వచ్చిన అర్థమును అనుభవించవచ్చు, ధర్మబద్ధంగా వచ్చిన దాన్ని దేన్నైనా సరే మన భోగం అనుభవించవచ్చు అని మనకి చెప్పారు కదండి. అందుకే శాస్త్రాలు ఎప్పుడు ఒక వయసు వచ్చేసరికి అంత ధర్మబద్ధంగా వివాహాలు చేయటం, అందుకే ధర్మబద్ధంగా నడవటానికి జీవితం. అలా ధర్మబద్ధంగా చేస్తే మనం చెప్పుకున్నాం కదండి, అలా వివాహం చేసుకున్న వాళ్ళు కూడా చక్కగా ధర్మబద్ధంగా దీవించి భోగాలు అనుభవించి వైరాగ్యం పొందిన వాళ్ళు కూడా మనం మన మన కథల్లో చూసాం అది అనమాట. సరే ఈ విధంగా సరే అజామిళుడు చిట్ట చివరకు దొంగ అయిపోయాడు. అతను గ్రహించుకోలేనిది ఒకటి ఉంది, అతను మంచివాడే అయిపోయినా చెడ్డవాడే అయిపోయినా బ్రహ్మంలో కలిసిపోయినా బ్రహ్మవిద్ బ్రహ్మ అయిపోయినా మెట్లు కింద పడిపోయినా ఆగకుండా వెళ్ళ వెళ్ళిపోయేది ఒకటి ఉంటుంది, దాని పేరు కాలం అండి. అంతే కదా, మనం కాలం ఎవరి గురించి ఆగదు కదండి, కాలం మనం ఆపలేము, మన అధీనంలో ఉండదు. ఎప్పుడప్పుడు మరణకాలం అనేది వచ్చేస్తుంది ఎవరికైనా సరే ఎప్పటికైనా సరే. అందరం ఈ కాలంలో వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే కదండి. ఏ క్షణం ఎవరికి ఎలా మారుతుందో మనకి తెలియదు అనమాట. ఎవరికి ఎప్పుడు మృత్యు వస్తుందో కూడా మనకు తెలియదు కదా, ఎవరు ఎవరి చేతిలో పోతాం అనేది కూడా తెలియదు, ఈశ్వరుడికి ఒక్కడికే తెలుసు అనమాట. మన ఆ టైంలో మనకి మృత్యు వచ్చేసే టైంలో మనం అలవాటు ఉన్న పని అయితే చేయగలమండి. ఇప్పుడు ఈశ్వరనామం అస్తమానం మనం పట్టుకున్నాం అనుకోండి, ఆ టైంలో కూడా మన నోటమట అనుకోకుండా ఈశ్వరనామం వచ్చేస్తుంది. అది అలవాటు లేనప్పుడు ఎలా వస్తుందండి ఒక్కసారిగా రావాలంటే ఈశ్వరనామం ఒక్కసారి? ఇప్పుడు మనకి అమ్మో దెబ్బ తగిలింది అనుకోండి, అమ్మో అంటాం కానీ ఈశ్వరా అంటామా? అది అది రాగలిగితే దానికి మనకి ఏదైనా భయం వేసినప్పుడు కూడా ఆ స్వామిని పలకటం వస్తుంది అనమాట. అజామిళుడు ఈ భోగ సుఖములు శాశ్వతం అనుకున్నాడు, భార్యా బిడ్డలు శాశ్వతం అనుకున్నాడు, డబ్బు శాశ్వతం అనుకున్నాడు. కానీ అతను తీసుకువెళ్ళే సమయం వచ్చేసింది. ఇప్పుడు తీసుకువెళ్ళటానికి కాలుడు వచ్చాడు. కాలస్వరూపం ఏదండి, యమదూతలు కాలుడు ప్రతినిధులు వచ్చారు. మొత్తం భయంకరమైన స్వరములతో వాళ్ళు ఉంటారన్నమాట. ఇప్పుడు ఇప్పుడు చెప్పగబక్కన ఇలా వచ్చే.